చిన్ని అయితే ఇంకా కావేరి పూలలుకుంటూ ఉంటుంది. ఒక పక్క బాలరాజు అయితే అటు చిన్నిని ఇటు కావేరిని ఇద్దరిని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా తనతో ఏదో బొమ్మలు చేసిస్తున్నట్టు అటు ఉంటే, ఏంటి నాన్న నువ్వు నాకొక్కటే హెల్ప్ చేస్తావా, అమ్మకి ఏం హెల్ప్ చేయవా, అంటే మీ ఆవిడకి ఏం హెల్ప్ చేయవా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా కావేరి సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇంకా బాలరాజు కూడా తన్ని సిగ్గుపడుతున్నట్టే చూస్తూ ఉంటాడు. ఇంకా చిన్ని అయితే వీళ్ళిద్దరిని ఎలా అయినా కలపాలి అని చెప్పనని తను అనుకొని, ఆ నాన్న అమ్మకి పూలల్లో కూడా నువ్వు హెల్ప్ చేయొచ్చు, కూతురుకు ఒక్కటే హెల్ప్ కాదు అని చెప్పనని అంటే ఇంకా బాలరాజు అయితే ఇంకా పూలు తీసుకొని తనకి అందిస్తూ ఉంటాడు. ఇంకంతా మాలంతా అయిపోయిన తర్వాత ఇంకా తనే తన చేత్తో స్వయంగా కావేరి తలలో పెడుతూ ఉంటే ఇంకా ఒక పక్క భారతమ్మ అలాగే హాఫ్ టికెట్ అందరూ చూసి వీళ్ళ జంట చూడముచ్చటగా ఉంది కదా అమ్మ అని చెప్పని అంటారు. అటు చిన్నిని అటు వీళ్ళ వీళ్ళిద్దరిని చూస్తుంటే సీతారాముల్లాగా ఉన్నారు అని చెప్పని అనుకుంటుంది లోపలే. ఇంకా దేవా నాగవల్లి అయితే, బావా వాళ్ళు వస్తే మొత్తం రంగం సిద్ధం చేసేసా, ఇంకా కావేరి బాలరాజు విషయంలో ఒక నిర్ణయానికి ఈరోజు వద్దాం అనుకున్నాం కదా, మొత్తం నేనైతే సిద్ధం చేశాను, ఇంకా వాళ్ళు రావడమేనా ఆలస్యము అని చెప్పనని నాగవల్లి అయితే దేవాతో చెప్తుంది. ఇంకా దేవా అయితే బాలరాజు ఫోన్ చేసి, ఏంటి పాత దంపతులు కొత్త దంపతులుగా మారి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారా, ఈరోజు పూజ ఉందని చెప్పి రమ్మన్నాను కదా, ఏమి ఇంకా మీరు అంటే నా దగ్గరకు వస్తే నీకన్నా భయమా, అంటే ఏదో ఒకటి మళ్ళీ చేస్తాననే కదా అని అంటే, నీతో నాకెందుకురా భయము, వస్తున్నాను రా అని చెప్పని బాలరాజు అయితే గట్టిగా చెప్తాడు.